నూజివీడు కాన్స్టిట్యున్సీ, ముసునూరు మండలం, అక్కిరెడ్డిగూడెం గ్రామం అండి. నా పేరు కోనేరు మురళీ కృష్ణ. గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. మేము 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 రెండు వేల ఆరులో చాట్రాయి మండలం సోమవారం గ్రామంలో భూమి కొనుక్కున్నామండి. మా అత్తగారు పేరున ఒక ఇరవై ఎకరాల ఆరు సెంట్లు, మా ఆవిడ పేర పద్దెనిమిది ఎకరాల భూమి రెండు వేల ఆరులో కొనుక్కుని వాటికి గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా ఆన్లైను, పాస్బుక్, ఖాతా నెంబర్లు మ్యూటేషన్ అయ్యి ఉంది. తర్వాత నేను ఒక రెండు మూడు నెలల క్రితం భూమి అమ్ముకుని అది రిజిస్ట్రేషన్ చేయించుకుందామని చూస్తే అది రెడ్ మార్క్లో పెట్టి ఉంది. తర్వాత మేము ఎంఆర్ఓ గారిని కలిసాం. ఎంఆర్ఓ గారిని కలిస్తే దాన్ని చేయటం కుదరదు అని అన్నారు. తర్వాత మళ్ళీ మాకు తెలిసిన ఆయన్ని ఎవరినో తీసుకుని వెళ్తే ఐదు లక్షలు డబ్బులు ఇస్తే కనుక చేస్తానన్నారు. ఈలోపు మళ్ళీ మంత్రి గారిని కలిసాము. ఏ డబ్బులు ఐదు లక్షలు అడుగుతున్నారు అని మంత్రి గారిని కలిసి మంత్రి గారితో చెప్పి వెళ్ళామండి. ఐదు లక్షలు ఇవ్వకోకుండా అసలు చేసే ప్రసక్తే లేదని చెప్పారు. ఐదు లక్షల రూపాయలు అని పారసారథి కదండి, పోలీస్ పారసారథి. ఐదు లక్షలు ఇవ్వకోకుండా కుదరదంటే ఇది అయ్యే పని కాదు అనే ఉద్దేశంతో ఎక్కడ అప్పు తీసుకుని ఒక ఐదు లక్షల డబ్బులు పట్టుకెళ్ళి ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత మనకి రికార్డుగా రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే ఆన్లైన్లో వన్ బి అడంగులు రావాలండి. ఆవిడ ఖాతా నెంబర్ ప్రకారంగా వన్ బి చేశారు. ఇదిగోండి ఆవిడ సంతకం ఇది. ఇద్దరి పేర వన్ బి చేశారు. ఒకళ్ళకి ఇరవై ఎకరాలు ఆరు సెంట్లు, ఒకళ్ళకి పద్దెనిమిది ఎకరాలు వన్ బి మీద వచ్చింది. కానీ రిజిస్ట్రేషన్కి అడంగులు కూడా కావాలి. మాకు అది తెలియక మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళిన తర్వాత ఇది వన్ బి కాదండి, అడంగుల్లో కూడా రావాలి అనే ఉద్దేశంతో మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ వెళ్తే మళ్ళీ ఐదు లక్షలు అడుగుతున్నారు.
నేను ఈ రాజకీయ నాయకుల దగ్గరకు కానీ ఇటు కానీ తిరిగి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడకి ఐదు లక్షలు ఇచ్చేపాటికి నాకు అక్కడ ఇక్కడ తెచ్చి ఇరవై లక్షలు ఖర్చు అయిపోయింది. ఇరవై లక్షలు ఖర్చు అయిపోతే మళ్ళీ ఐదు లక్షలు అడుగుతున్నారు, అడంగులు రావాలి. ఏంటి అసలు మేము ఇక అంత భరాంచలేమండి, మీరు చేసి పెట్టాలి అంటే ఇక అక్కడి నుంచి మా మీద అసలు మీరు ఫారెస్ట్ భూమి ఇదిగోనండి, నేను రెండు వేల ఆరులో ఇవన్నీ నా ఒరిజినల్ డాక్యుమెంట్లు. ఈ ఈ రకంగా మేము డాక్యుమెంట్లు అయ్యి రిజిస్ట్రేషన్ అయ్యి మాకు రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు మా భూమి మా దగ్గరే, మా సాగులో మేము వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు మీరు ఫారెస్ట్లో ఉండాలంటారు, కాసేపు కాసేపు అసలు మీరు వేరే నెంబర్లో ఆక్యుపై చేశానంటున్నారు. ఇట్లా రకరకాల మాటలు మాట్లాడి వేరే వాళ్ళకి నాకు మా భూమి మధ్యలో మా